ఆంధ్రప్రదేశ్ నవచైతన్య బీసీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు మేడిబోయిన గంగాయాదవ్ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతిని నిర్వహించారు. స్థానిక మార్కెట్ ఏరియాలో ఆంధ్రప్రదేశ్ నవచైతన్య బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో శనివారం వ్యవస్థాపక అధ్యక్షుడు మేడిబోయిన గంగా యాదవ్ ఆధ్వర్యంలో సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే జయంతిని నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మహిళా విద్యకు పాటుపడిన ఆమె గురించి స్మరించుకున్నారు. కార్యక్రమంలో సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లంపల్లి భీష్మపాములు, పట్టణ అధ్యక్షుడు చట్టు శ్రీనివాసరావు, కరేటి రవికుమార్, తాడిబోయిన పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఈరోజు tenali పట్టణ మార్కెట్ సెంటర్లో ఏపీ నవచైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో బీసీలు అందరం కలిసి ఘనంగా సావిత్రిబాయి సావిత్రిబాయి పూలే గారు జయంతి చేసుకోవడం జరిగింది. నూట తొంభై ఐదు జయంతి చేసుకోవడం జరిగింది. ఆమె ఈరోజు మేము నివాళులు అర్పించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆమె ఈరోజు మా ముందు లేకపోయినా కూడా భావితరాలకి ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నారంటే ఆమె ఒక ఫస్ట్లో చదువుకొని ఫస్ట్ మహిళ కాబట్టి, ఉపాధ్యాయులు కాబట్టి ఫస్ట్ చదువుకొని ఈ దేశంలో ఫస్ట్ మహిళ ఆమె కాబట్టి అందరం కలిసి ఆమెను స్మరించుకొని దేశానికి భావితరాలకి మంచి పేరు, పిల్లలు కూడా చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకొని మహిళలు కూడా ఉండే కొందికి మహిళలు కూడా మగవాళ్ళ కన్నా ఎక్కువ ఉద్యోగాలు ఉద్యోగాలు కాదు ఏదైనా సరే మహిళలు ఎక్కువ ఉన్నారు. ఇంకా ముందు ఇంకా మహిళలు ముందుకు చదువుకొని.
గారి నూట యాభై తొమ్మిదవ జయంతిని ఆంధ్రప్రదేశ్ బీసీ నవసైన్య చైతన్య సేవా సంఘం ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం.